ఇప్పుడు మన మధ్యన అమ్మగారు చిన్న వర్తమానం అందిస్తారు. ఈ గృహము నుంచి మనందరూ కూడా నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కుడినాయి గారికి, సేవకులకి, సేవకురాండ్రికి, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. కీర్తన గ్రంథము 16 అధ్యాయము ప్రారంభం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. కీర్తన గ్రంథము 16 అధ్యాయము ప్రారంభం నుంచి. దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించు రక్తపాని అర్పణలను నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులను ఎత్తను. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికి. మరి నిజంగా దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ప్రభువారు మరి ఏసుపాదం గారి ఫ్యామిలీకి దేవుడు వారు ప్రేమించి మరి చక్కగా వారి బిడ్డల కొరకు దేవుడు మంచి గృహాన్ని ఇచ్చారు. అందరు బట్టి దేవునికి స్తోత్రం. మరి నిజంగా చూసినట్లయితే మరి ఇది గృహప్రవేశించుకోవటం, మరి దేవుడు ఈ రోజున కావలసిన మంచి వాతావరణం ఇచ్చారు, బిడ్డలందరినీ సిద్ధపరిచారు, ధన సహాయం ప్రభువారు ఇచ్చారు. అందరు బట్టి దేవుని స్తోత్రం. మరి నిజంగా బిడ్డలు చెప్పిన సాక్ష్యాలు చాలా చాలా వాస్తవం. అసలు మరి ఎంతో పేదరికంతో, ఎంతో లేమిడితో, వస్త్రహీనతతో, మరి చిన్న గుడిసెలో అలాగే నివాసం ఉంటూ కూడా మరి ఎంతో విశ్వాసంగా, ఎంతో భక్తిగా, ఎంతో ఆత్మీయంగా మరి చక్కగా బిడ్డలను పెట్టుకుని దేవుని సువార్త పని నమ్మకంగా చేయటం ద్వారా నమ్మకమైన మనకి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్న రీతిగానే దేవుడు నిజంగా లేముడులో, వస్త్రహీనతలో, కష్టాలు, శ్రమలు అన్ని విషయాల్లో కూడా నిలబడి నమ్మకంగా ఉండి దేవుని పని చేయడం ద్వారా మరి నిజంగా ఈ రోజున చాలా మంచి గృహాన్ని ప్రభువారు ఇచ్చారు. అందరు బట్టి దేవునికి స్తోత్రములు. మరి చక్కగా ఈ గృహంలో ఇంకా సర్వసమృద్ధి ప్రభువారు ఇవ్వాలి. మరి గృహాల్లో శుభకార్యాలు కూడా, వివాహాలు కూడా మరి మన దివ్యాకి కానీ మరి బొడ్డోషుకు కానీ చక్కని వివాహాలు ప్రభువారు జరిపించాలని మరి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. మళ్ళీ అలాగే యేసుపాదమయ్య గారికి, రోజ్మేరీ అమ్మగారికి కూడా మరి ఎందుకంటే పెద్ద వయసు కదా, వృద్ధాప్యలో మరి ఏదో శోధనలు వస్తున్నాయి, మరి వారికి కూడా మంచి ఆరోగ్యాలు ప్రభువారు దయచేయాలని మీ అనుదిన ప్రార్థనలో మరి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారని కూడా నేను తెలియజేస్తున్నాను. మరి అట్లా ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్న వాక్య భాగంలో చూస్తే ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు మహారాజు గారు చక్కని మాట తెలియపరుస్తున్నారు. 16 అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, దానిలో 6వ వచనం చదవండి. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. చాలండి. ఇక్కడ చూసినట్లయితే మనోహర స్థలము ఏదంటే క్రైస్తవ జీవితమే మనోహరమైన జీవితం. అవునా కాదా? క్రైస్తవ జీవితమే. అలాగే మరి నిజంగా దేవుడు మనకిచ్చిన సహవాసం, సంఘము, దైవజనులు, మనోహరమైన స్థలము, మనోహరమైన సహవాసం, మనోహరమైన దైవజనులు, అలాగే మనోహరమైన క్రైస్తవ యొక్క మార్గము, ప్రభువారే మనోహరమైన వాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. అటువంటి మనోహరమైన దేవుని దగ్గర మనం ఉండుడు ద్వారా, మనోహరమైన సహవాసాలు ఉండుడు ద్వారా, మనోహరమైన దైవజనుల సమక్షంలో ఉండుడు ద్వారా దేవుడు మనకి ఏమిచ్చాడంటే శ్రేష్టమైన స్వాస్థ్యం. ఎటువంటి స్వాస్థ్యం అండి మనకిచ్చేది? శ్రేష్టమైన స్వాస్థ్యం కదా. మన నిజంగా చూసాం, ఒకప్పుడు మనకి ఏమీ లేదు, చాలా పేద స్థితి, సరైన వస్త్రాలు లేవు, సరైన తిండి లేదు, సరైన ఆరోగ్యం లేవు, ఎటు చూసినా ఏ మేలు లేదు, ఏ ఆశీర్వాదం లేదు, ఏ దీవెన లేదు, ఏ కార్యం మనం చూడలా ఎటు చూసినా. కానీ ఎప్పుడైతే మనోహరమైన దేవాది దేవుని అనుసరించడం ద్వారా, సహవాసంలో సంఘంలో నిలిచడం ద్వారా, అలాగే దైవజనులతో ప్రార్థన చేయడం ద్వారా, అనుసంధానంగా జీవించడం ద్వారా శ్రేష్టమైన ఆరోగ్యం ఫస్ట్ ఇచ్చాడు మనకి. అవునా కదా? శ్రేష్టమైన ఆరోగ్యము, శ్రేష్టమైన పనిపాట్ల దేవుడు మనకిచ్చారు. అలాగే చూసినట్లయితే శ్రేష్టమైన గృహాలను ఇచ్చాడు, శ్రేష్టమైన సమృద్ధి ఇచ్చాడు, శ్రేష్టమైన దీవెనలు ఇచ్చాడు, శ్రేష్టమైన సమాధానం ఇచ్చాడు. ఒకరికొకరు చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. మరి దేవాది దేవుడు మనల్ని ప్రేమించి శ్రేష్టమైన ఆశీర్వాదాలు, శ్రేష్టమైన గృహాలు, శ్రేష్టమైన జీవితాలు దేవుడు మనకిచ్చిన తర్వాత ఈ శ్రేష్టమైన గృహాల్లో మనము ఆత్మీయ జీవితంలో శ్రేష్టముగా మనం జీవించాలంటే దేవునికి శ్రేష్టమైనది ఏంటి? ఎందుకంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చిన తర్వాత, శ్రేష్టమైన గృహాలు మనకిచ్చిన తర్వాత, మరి మన ఆత్మీయ జీవితంలో శ్రేష్టమైనవి ఏవి? ఆ విషయాలు మనం 4 మాటలు తెలియజేసుకుందాం. మొట్టమొదటిగా 1 సమూయేలు 15 అధ్యాయం 22వ వచనం. 1 సమూయేలు 15 అధ్యాయము 22వ వచనంలో చూస్తే అక్కడ చూడండి ఒకసారి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళు క్రొవ్వును అర్పించడం కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూసినట్లయితే శ్రేష్టమైన జీవితం మనకి ఇచ్చిన తర్వాత, శ్రేష్టమైన గృహాలు మనకి ఇచ్చిన తర్వాత, మనోహరమైన స్థలములలో మనం ఉండుట ద్వారా మరి శ్రేష్టమైన మరి గృహాల్లో మనం ఆత్మీయ జీవితంలో ఏ రీతిగా మనం ఉండాలి, మరి దేవునికి ఏది శ్రేష్టము, ఆయనకి ఏది నచ్చుద్ది, ఆయనకి ఎలా ఇష్టం అవుతుందంటే ఇక్కడ అన్నాడు, దేవుని మాట వినుటయే శ్రేష్టము. ఏంటిదండి? శ్రేష్టమైన గృహాల్లో మనం ఎలా ఉండాలంటే దేవుని మాట వినాలి. ఇక్కడ చూసిన సమూయేలు ప్రవక్త అండి. సమూయేలు అంటే మాటలు కాదు, ఎంత గొప్ప ప్రవక్త అండి సమూయేలు. ఆ తల్లి ఎంత త్యాగపూరితురాలు కదా. ఆ తల్లి మొట్టమొదటిగా పిల్లలు లేరు, అటువంటి పిల్లలు లేని పరిస్థితుల్లో అయ్యా నాకు బిడ్డనిస్తే కనుక నేను దేవుని మందిరంలో సమర్పణ చేస్తానయ్యా, బిడ్డను పరిచర్యకు వదిలేస్తానయ్యా దేవుని మందిరంలో అని ఆ తల్లి తీర్మానం చేసుకోవడం ద్వారా మరి నిజంగా తల్లి గర్భాన్ని దేవుడు తెరిచి ఆ తల్లి కన్నీటిని చూసి ఆ తల్లి ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు మొట్టమొదటిగా ఎవరినిచ్చారండి? దేవుడు సమూయేలుని అనే పిల్లవాడిని ఇచ్చాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలా ఎప్పుడైతే ఇచ్చాడో బిడ్డని, పుట్టగా పుట్టగా పిల్లలు పుట్టినప్పుడు ఎంత గారాబంగా చూసుకుంటారు, ఎంత ప్రేమగా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారు. కానీ ఆ తల్లి అంట 6 నెలలు మాత్రం తన బిడ్డని 5 నెలలు దగ్గర ఉంచుకొని 6వ నెల వచ్చేసరికి ఎక్కడ వదిలేసింది ఆ తల్లి ఆ బిడ్డని? దేవుని సన్నిధిలో వదిలేసింది. దేవుని సన్నిధిలో వదిలేయటం ద్వారా ఆ సమూయేలు ప్రవక్తల దగ్గర, దైవజనుల దగ్గర, దేవుని మందిరంలో పరిచర్య చేసుకుంటూ అక్కడ విజ్ఞాపనలు చేస్తూ, స్తుతులు చెల్లిస్తూ, ప్రార్థన చేస్తూ, చక్క దైవజనులు పరిచర్య చేస్తూ, దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తూ, అలా ప్రార్థన చక్క ఆ రీతిగా భక్తిగా ఎదిగిన సమూయేలు మరి నిజంగా ఎంత గొప్పవాడయ్యాడయ్యానంటే మరి నిజంగా రాజులు కూడా అభిషేకించే నాయకుడయ్యాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఆ సమూయేలు అంటున్నాడు పెద్దవాడైన తర్వాత ఆ సమూయేలు, అయ్యా నా జీవితానికి ఏది మంచిదయ్యా, నా జీవితానికి ఏది శ్రేష్టమైందో నేను ఏది గుర్తించానంటే, ఏది పొట్టేళ్ళు అర్పించినా, బలులు అర్పించినా, ఏదేదో చేసినా సరే దేవుని మాట వినటమే దానికన్నా శ్రేష్టమైంది, ఉత్తమమైంది ఏది లేదని చెప్పాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మరి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఆ మాట మనం వింటున్నామా? దేవుడిచ్చిన శ్రేష్టమైన గృహాల్లో దేవుడి మాట వింటున్నామా మనము? ఎందుకంటే శ్రేష్టమైన గృహాల్లో శ్రేష్టమైన దేవుని మాట మనము వినాలి. బలులు అర్పించడం కంటే ఆజ్ఞలు గైకొన్న దేవుని మాట వినటమే మేలు. మరి నిజంగా చూసినట్టు మాట వినటమే ఎంతో శ్రేష్టము, ఎంతో మేలు. దేవుడు మనకి ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు కదా, పాటల్లో, కళ్ళలో, దర్శనాలు, దైవజనుల ద్వారా, మన పెద్దల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటారు. అలాగే బైబిల్ గ్రంథాలు ఇవన్నీ మాటలన్నీ ఎవరికి? మనకేగా ఈ మాటలన్నీ. జంతువులకు, ఎనుబోతులకి, ఏనుగులకి ఏమి ఇవ్వలేదు కదా. చెట్లకు పుట్టలకు కాదు ఈ బైబిల్, మనిషికే బైబిల్ అండి.
మనిషికే ఇచ్చాడు దేవుడు ఈ మాటలన్నీ, మనిషికే చెప్పాడు. అందుకే ఏది శ్రేష్టమైనది మన జీవితానికి, శ్రేష్టమైన గృహంలో అంటే శ్రేష్టమైనది ఏంటంటే దేవుని మాట వినటమే శ్రేష్టమైనది. రెండోదిగా చూద్దాం ఇప్పుడు కీర్తన గ్రంథము 84 అధ్యాయం 10వ వచనం. కీర్తన గ్రంథం 84 అధ్యాయం 10వ వచనం. నీ ఆవరణములలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. చాలండి. ఇక్కడ చూసినట్లయితే శ్రేష్టమైనది ఏంటి అంటే, శ్రేష్టమైనది అంటే చాలా విలువ గలది, చాలా అమూల్యమైనది, చాలా ఉత్తమమైనది, చాలా గొప్పది, శ్రేష్టమైనది. ఏది మన జీవితానికి శ్రేష్టమో, మన ఆత్మీయ జీవితానికి మనం అంటూ ఇది మంచిదేమో, ఇది మంచిదేమో, ఈ మాట మంచిదేమో, వాళ్ళు చెప్తే మంచిదేమో, వీళ్ళు చెప్తే మంచిదేమో, ఈ మార్గం మంచిదేమో, ఇంకేంటంటే ఈ వివాహం మంచిదేమో, ఇట్లా మనం ఏదేదో ఆలోచిస్తాం. కానీ అది ఏది కాదు, మనకేమీ తెలియదండి. మన నిజంగా చూసిన దేవునికి సమస్తం తెలుసు. మనం అనుకుంటాం ఇదే కరెక్ట్ అని మనం అనుకుంటాం. కానీ దేవాది దేవుడు పైన ఉన్నాడు కదా, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు పైన ఉన్నారు కదా, ఆయన చెప్పిందే శ్రేష్టము, ఆయన మాటే శ్రేష్టము, ఆయన యొక్క వాక్యే శ్రేష్టము. ఇక్కడ అంటున్నాడు ఏది శ్రేష్టమైంది మన జీవితానికంటే దేవుని మందిరంలో గడపటము శ్రేష్టం. ఒక్కరోజు గడిపితే ఎన్ని రోజులు శ్రేష్టం? 1000 రోజులు శ్రేష్టం. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఒక తల్లి అండి బిడ్డల గురించి అనుకుందండి. ఒక తల్లి బిడ్డలు చదువు అయిపోయింది, జాబులు రావట్లా. అటువంటి పరిస్థితులు ఆ తల్లి అనుకుంది, ప్రభువా 7 వారాలు మీ మందిరంలో నేను నిద్ర చేస్తానయ్యా, 7 వారాలు శనివారం ఆదివారం ఖచ్చితంగా వచ్చి మందిరంలో నిద్ర చేస్తా, నా కుమారులు చదువు అయిపోయింది, జాబులు రావట్లా, ఇదిగో జాబు, డబ్బులు కట్టండి అంటున్నారు, జాబ్ ఇస్తామంటున్నారు, ఇప్పిస్తామంటున్నారు, కట్టించుకుంటున్నారు, ఇవ్వటల్లా. అసలు చాలా డబ్బు వ్యర్థమైపోతుంది, పిల్లల వయసు చూస్తే పెరిగిపోతుంది, జాబులు చూస్తే రావట్లేదు, చుట్టాలు ఎక్కిరిస్తున్నారు, స్నేహితులు ఎక్కిరిస్తున్నారు, జాబులు లేవా, జాబులు లేవా. ఎందుకంటే ఆమె వివాహాలు చేయకుండా అలాగే ఉంచింది. ఎందుకంటే జాబ్ వచ్చినాక వివాహం చేద్దామని నిలబెట్టింది. ఈలో పిల్లలు చూస్తే ముదిరిపోతున్నారు, పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్తారు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేదా, జాబులు రాలేదా అంటున్నారు, తలెత్తుకోలేకపోతుంది ఆ తల్లి. అలాంటప్పుడు అనుకుంది, ప్రభువా మీ మందిరంలో నేను నిద్ర చేస్తానయ్యా, 7 వారాలు నిద్ర చేస్తా, నా బిడ్డలకి జాబులు కావాలి ప్రభు అని ప్రార్థన చేసి మొదలుపెట్టింది. 7 వారాలు నడవటం మొదలుపెట్టిందండి. మన నిజంగా చూసినట్లయితే 3 వారాలు నడిచింది. 4వ వారానికి జాబులు, గవర్నమెంట్ జాబులు వచ్చినాయండి. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అందుకే ఇక్కడ అంటున్నాడు కీర్తనాకాడైన దావీదు మహారాజు గారు అంటున్నారు, అయ్యా ఏది అయ్యా నా జీవితానికి మంచిది, ఏదయ్యా నా బ్రతుకు మంచిది, నా ఆత్మీయ జీవితానికి అలాగే మరి నిజంగా శారీరకమైన అభివృద్ధికి ఏది మంచిదంటే నీ మందిరంలో గడపటమే మంచిదయ్యా, నీతో సహవాసం చేయడం మంచిదయ్యా, నీ మాట వినటమే మంచిదయ్యా, అయ్యా మీ సన్నిధిలో నేను ధ్యానించడం మంచిదయ్యా, ప్రార్థించడం మంచిదయ్యా, స్తుతించడం మంచిదయ్యా, గడపడమే నాకు అదే మంచిది, ఈ లోకంలో శ్రేష్టమైన అంతకంటే ఏది లేదని దావీదు మహారాజు గారు ఒప్పుకున్నారు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఖచ్చితంగా శ్రేష్టమైన ఆశీర్వాదం దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఎక్కడ గడపాలి? దేవుని సన్నిధిలో మనము ఒక్క రాత్రైనా గడపాలి, అవునా కదా? అది చాలా మంచిదండి. దేవుని మందిరంలో నిద్ర చేయడం చాలా చాలా శ్రేష్టమైనది, మంచిది. అదే దేవుడికి ఇష్టము. అదే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఇంకా ఏది మంచిది, మన ఆత్మీయ జీవితంలో ఏది శ్రేష్టమైనది అని అన్నప్పుడు 1 కొరింథీ 13 అధ్యాయం 13 వచనం, 1 కొరింథీ 13 అధ్యాయం 13 వచనం చూసినట్లయితే,
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడును నిలుచును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుస్తాయి.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే, ప్రేమయే,
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. శ్రేష్టమైనది ఏంటండి?
ప్రేమ.
ప్రేమ. అందుకే 1 యోహానులో 4 అధ్యాయాలు అనుకుంటా వ్రాయబడి ఉంటుంది. ఏమనంటే దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడింది. యేసుప్రభు వారు ఎవరండి? ప్రేమకు రూపమేదయ్య అంటే ఆయనే. యేసుప్రభు వారే ప్రేమకు రూపం. ప్రేమకు రూపం లేదు. నిజంగా ప్రేమ గుడ్డిది అంటారు కదా, ప్రేమకు రూపం లేదు. కానీ ప్రేమకు రూపము సూచన ఏదంటే స్వయాన యేసుప్రభు వారు. ఈ లోక ప్రేమలు కాదండి, దేవుని ప్రేమ చాలా శ్రేష్టమైనది, దేవుని ప్రేమ చాలా విలువగలది, చాలా రమ్యమైనది. ఇక్కడ అంటున్నాడు ఏంటిదంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఈ విశ్వాసం నిరీక్షణ కంటే శ్రేష్టమైనది ఏంటి? ప్రేమ. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఈ ప్రేమ శ్రేష్టమైనది ఏం చెప్పేసి చాలామంది కూడా యవన బిడ్డలు ఇహలోక ప్రేమలకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా చాలా తప్పు. ఇహలోక ప్రేమలు శూన్యము, వ్యర్థము. ఇహలోక ప్రేమలు మనిషి జీవితాన్ని పాడు చేస్తాయండి, నాశనం చేస్తాయి. మరి నిజంగా బైబిల్ గ్రంథంలోనే ఉంది కదా, బైబిల్ గ్రంథంలో మరి సొలొమోను ఇహలోకాన్ని ప్రేమించి, అమ్మాయిని ప్రేమించి ఎంతమందిని చేస్తున్నాడు? తృప్తి అనిపించిందా? ఇహలోక ప్రేమ తృప్తి అనిపించలేదు. అలాగే చూసినది బైబిల్ గ్రంథంలో యాకోబు ఇహలోక ప్రేమకు వెళ్ళిపోయి ఏమన్నా తన జీవితం బాగుందా? 40 సంవత్సరాలు ఏడ్చాడు. సంసోను ఇహలోక ప్రేమలకి తెగబడి తన జీవితం యవ్వన కాలం అంది ముగించేశాడు. ఇలా బైబిల్ గ్రంథంలో తామారేంటి, దేనా ఏంటి, వీళ్ళందరూ ఇహలోక ప్రేమలకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకున్నారు. కానీ దేవుని ప్రేమలో ఉన్న మరి నిజంగా యాకోబు బైబిల్ గ్రంథంలో, క్షమించండి, యోసేపు దేవుని ప్రేమను కలిగి దేవునితో అట్టు పెట్టుకొని అంటు పెట్టుకొని దేవుని మాట వింటూ నడిచిన యోసేపు మాత్రం ఎలా ఉన్నాడండి? పరాయి దేశంలో ముక్కు మొహం తెలియని వాళ్ళ మధ్య మహారాజు అయ్యాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఇక్కడ అంటున్నాడు ఏది శ్రేష్టమైందంటే దేవుని ప్రేమ శ్రేష్టమైంది. దేవుని అధికంగా ప్రేమించి చూడు ఎంత బాగుంటుందో.
చాలా బాగుంటుంది. అందుకే దావీదు అంటాడు, దావీదు మహారాజు గారు తన జీవితంలో నష్టపోయిన తర్వాత, పాడైపోయిన తర్వాత ఆయన అంటాడు, నాకు ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆయన వాక్యంలో మర్మాల్ని నాకు నన్ను సృష్టించిన విధానం కానీ, నన్ను తయారు చేసిన విధం కానీ, ఆయన యొక్క ప్రణాళిక కానీ, ఆయన యొక్క ఉద్దేశం కానీ, ఆయన యొక్క సంకల్పం కానీ, ఆయన ప్రేమ కానీ నేను ధ్యానం చేసినప్పుడు నాకు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నాకు అనిపించిందని చెప్పాడండి. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, దేవుడు అంత ప్రేమ కలిగిన దేవుడు అండి. దేవుడు అంత ప్రేమ కలిగిన దేవుడు. నిజంగా చూసినట్లయితే ఎంత గొప్ప ప్రేమ, ప్రాణం పెట్టే ప్రేమ ఎవరికి ఉందండి అసలు? ప్రాణం తీసే ప్రేమలే కానీ ప్రాణం పెట్టే ప్రేమ ఎవరికైనా ఉందా? నిజంగా దేవుని ప్రేమ ఎంత గొప్పది. ఇటువంటి ప్రేమ కలిగిన దేవుణ్ణి అంటు పెట్టుకుని అట్టు ఉండి దేవునికి ఇష్టంగా ప్రేమించినప్పుడు దేవుడు నిజంగా మనల్ని కూడా ప్రేమించి అంటాడు, దేవాది దేవుడు నావన్నయు నీవే అంటాడు. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మరి నిజంగా దేవుణ్ణి ఎక్కువగా మనము ప్రేమించాలి. నిజంగా చూసినట్లు ఫారిన్లో, అమెరికాలో చూసాం కదా, లాస్ ఏంజల్స్ వారు దేవుని ప్రేమించారండి. దేవుడికి సమయం ఇచ్చారా? దేవుడి మాట విన్నారా? దేవుడికి ఏమైనా అసలు స్థానం ఇచ్చారా? ఇవ్వలేదు. అసలు ఇంత కూడా దేవుణ్ణి ప్రేమించలేదు. కళ్ళ ముందు కనబడుతుంది. ఆనాడు సొదొమ గొమొర్రాను మనం చూడలేదు నిజంగా చెప్పాలని కదా, మనకు తెలీదు, చదవటమే కానీ వినటమే కానీ మనం చూడలే. కానీ కన్నులారా చూసామేంటిదండి, లాస్ ఏంజల్స్ వారు దేవుని ప్రేమించలేదు, దేవునికి సమయం లేదు, దేవుణ్ణి అసలు హృదయంలో చేర్చుకోలేదు, దేవునికి ఏమాత్రం అసలు ఏమైనా ప్రిఫరెన్స్ ఇచ్చారండి? స్థానం ఇచ్చారు, అవకాశం ఇచ్చారా? దేవుణ్ణి పక్కన పెట్టేశారు. డబ్బును చూసుకున్నారు, అందాన్ని చూసుకున్నారు, పనులు చూసుకున్నారు, ఆస్తులు చూసుకున్నారు, దేవునికి ఏమాత్రం ప్లేస్ ఇవ్వలేదు. వాళ్ళ జీవితాలు ఈ రోజున చూడండి, ఎంత గొప్ప గొప్ప వాళ్ళు నడు రోడ్డు మీద పడుకున్నారండి. గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? నడు రోజు స్థితిలోకి వెళ్ళారు. సహోదరి సహోదరుడా, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన మనం ఎంత ఎక్కువగా ప్రేమిస్తే దేవుడు మనల్ని అంత ఎక్కువగా ప్రేమించి మనల్ని ఆదరించే దేవుడు. అదే సామెతల గ్రంథం 16 అధ్యాయం 16 వచనం, సామెతల గ్రంథం 16 అధ్యాయం 16 వచనం, అపరంజి సంపాదించడం కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము. ఏది మన జీవితానికి శ్రేష్టమైందంటే జ్ఞానమే శ్రేష్టమైంది. ఏది శ్రేష్టమైందండి? జ్ఞానము. జ్ఞానం అంటే ఎవరు మరి? యేసయ్యే జ్ఞానం. అందుకే దేవుడు అన్నాడు కదా, జ్ఞానము నేనే, జ్ఞానానికి ఆధారము కూడా నేనే అన్నాడు. దేవుడు అంత జ్ఞాన సంపన్నుడండి. అందుకే చూసినట్లయితే దేవునికి ఉన్న జ్ఞానము, తెలివి కానీ, దేవునికి ఉన్న ప్రేమ కానీ, దేవునికి ఉన్న గొప్ప స్థితి కానీ, దేవునికి ఉన్న గొప్ప ఆశీర్వాదాలు కానీ, గొప్ప ఐశ్వర్యం కానీ, మరి నిజంగా దేవుళ్ళో ఉన్న మరి గొప్పతనం కానీ ఈ లోకంలో ఎవరిలో లేనే లేదండి. నిజంగా అంత గొప్ప దేవుడు మన దేవుడు. అటువంటి దేవుణ్ణి, ఆ జ్ఞానాన్ని మనం ఏం చేయాలండి? జ్ఞానమే శ్రేష్టమైంది. ఆ జ్ఞానం దగ్గరికి వెళ్తే మన జ్ఞానం ఇవ్వడా?
మన జ్ఞానం ఇస్తాడే కూడా. మరి నిజంగా దేవుడు అటువంటి జ్ఞానం ఇస్తాడు. మరి నిజంగా మరి ఏసుపాదమయ్య గారి ఫ్యామిలీ ఎక్కడో అట్టడునున్న స్థితిలో ఉన్న బిడ్డలు, అలాంటిది దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడం ద్వారా, జ్ఞానమైన యేసు ప్రభువారిని హత్తుకొని ఉండుడు ద్వారా నిజంగా ఆ పిల్లలు కూడా మరి బుడ్డోషు కానీ, ఇజ్రాయల్ రాజు కానీ, దివ్య కానీ దేవుని మందిరంలో మరి నిజంగా రోజ్మేరీ గారు మరి పిల్లోని తీసుకొచ్చి బుడ్డోషుని దేవుని మందిరంలో పరిచర్యకు వదిలేశారండి. సమయాలు కనుక ఎలా వదిలేశారు? ఆ కుమార్తె కూడా దేవుని మందిరంలో పుట్టిన బిడ్డని దేవుని పరిచర్యకు అలా వదిలబట్టే మరి నిజంగా అక్కడ ఉన్న ప్రభువారిని అంటిపెట్టుకుని దైవజనుల మాట విని అక్కడ జ్ఞానాన్ని నేర్చుకుని మరి అయ్యగారి దగ్గర చక్కగా పెరిగి మరి అక్కడే తెలుసుకుని అన్ని విషయాలు తెలుసుకుని ఈ రోజున ఈ గృహం కొన్నాడు, ఈ గృహం తీసుకున్నారంటే ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చాడు. అయ్యగారు చెప్పారు మాట, దేవుడిచ్చిన జ్ఞానం అయ్యగారు చెప్పిన మాటలేనండి. ఆ స్థానంలో ఉండుడు ద్వారా దేవుడు ఆ జ్ఞానం ఇచ్చి రోజున ఆశీర్వదించారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఈ జ్ఞానాన్ని మనం ఎప్పుడు వదలకూడదు, ఎప్పుడు విడిచిపెట్టకూడదు. యేసుప్రభు వారి జ్ఞానము, ఆ జ్ఞానం దగ్గరంట జ్ఞానమే శ్రేష్టమైంది, ఆయనే మనకు శ్రేష్టమైన వాడు. అదే సామెతల 16 అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమైనను అదే శ్రేష్టం, అదే శ్రేష్టం. నీతిమత్తంగా సంపాదించింది అది కొంచెమైనా సరే, అది చిన్నదైనా సరే ఏంటిదండి, ఎలా ఉంటుంది? అది శ్రేష్టముగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యాకోబు గారు బైబిల్ గ్రంథంలో యాకోబు గారు ఏం చేశారండి? తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, అక్కడ దీవెనలు సంపాదించుకున్నాడు, అదొక మూట పట్టుకున్నాడు, మామగారి దగ్గరికి వెళ్ళాడు, అక్కడ 40 సంవత్సరాలు అక్కడ పనిచేశాడు. అక్కడ పనిచేసి అక్కడ మోసం చేసి నిరవంజ చెట్లు ఉంటాయి కదా, అవి పెట్టేసి ఎదురుగుండా మేకలను సూలు కట్టించాడు. అవేమని సార్లు మచ్చలు గల పిల్లలే కానీ అక్కడ మామగారిని మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు. అక్కడ ఒక మూట ఇక్కడ ఒక మూట తగిలించుకున్నాడు. కానీ ఏమైనా తృప్తి ఉందా జీవితంలో? ఏ తృప్తి లేక మళ్ళీ ఏం చేశాడు? దేవుని దగ్గర ఒక రాత్రంతా గడిపితే గడిపి ఏమని అడిగాడో తెలుసా? నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిధులు పెట్టను. అదేంటండి, తండ్రి దగ్గర మూట తెచ్చుకున్నాడుగా, అన్న దీవెనలు తెచ్చుకున్నాడు, మామగారి దగ్గర మూట తెచ్చుకున్నాడుగా, ఇంకా చాలేదా? చాలదు. దేవుడిచ్చే ఆశీర్వాదమే ఐశ్వర్యం. ఇక్కడ అదే అన్నాడు, అన్యాయంగా సంపాదించింది ఎంత గొప్పదైనా అది శ్రేష్టమైనది కాదు. నీతిమత్తంగా యథార్థంగా దేవుని మాట వింటూ, దేవుడు పని చేస్తూ, దేవుల్లో ఉంటూ, భక్తి చేస్తూ, అది నీకు కొంచెమైనా సరే అది నీకు ఎలా ఉంటుంది? శ్రేష్టముగా ఉంటుంది. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మామగారు ఇచ్చింది కనపడింది, తండ్రి ఇచ్చిన దీవులు ఉన్నాయి, కానీ దేవాది దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఏమైనా కనిపించింది ఆయనకి? కళ్ళ ముందు కనపడలే. దేవుడు మాట చెప్పాడు, నువ్వు పేరు మార్చాను, నువ్వు దీవించబడతావని చెప్పాడు. మాటే చెప్పాడు. ఆ మాట ఎంత ఆశీర్వాదం అయిందంటే ఆయన కుమారులు ఒక కుమారుడు రాజాడు. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, నీతితో కూడిన ఒక్క మాట అయినా సరే అది ఎంత దీవించిందండి, ఎంత ఆశీర్వదించింది, ఎంత గొప్ప స్థితికి వెళ్ళింది. అదే ఇక్కడ అంటున్నాడు, మనకు నీతిమంతంగా అన్యాయాలు చేసో, అక్రమాలు చేసో, వాళ్ళ ఎత్తి మీద వీళ్ళ ఎత్తి మీద చేతులు వేసో, ఏదేదో చేసి సంపాదించి ఓకే మనం ఏదో చేసినా సరే దానివల్ల ఏది ప్రయోజనం ఉండనే ఉండదు, శూన్యం. అందుకే సామెతలలో రాయబడింది కదా, 14 వచ్చి 11 వచ్చిన చదవండి. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. భక్తి లేకోకుండా ఎంత సంపాదించినా అదేమైపోద్ది? నిర్మూలమైపోద్దంట. యథార్థత కలిగి, భక్తి కలిగి, దేవుని కలిగి, జ్ఞానము కలిగి, మాట వింటూ మన దేవుని ప్రేమిస్తూ అంట, మన నిజంగా భక్తి చేశానంట, చిన్న గుడారమైన చిన్న ఇల్లు అయినా ఏమవుతుంది? అదే దీవించబడుతుంది, అదే వర్ధిల్లది, అదే అభివృద్ధి అవుతుంది. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. అదే హెబ్రీయులు రాసిన పత్రిక 11 అధ్యాయం 4 వచ్చును. హెబ్రీయులు రాసిన పత్రిక 11 అధ్యాయం 4 వచనంలో విశ్వాసముతో అర్పించిన అర్పణ శ్రేష్టమైనది. హేబేలు అర్పించాడు కదా, ఎలా అర్పించాడు? విశ్వాసముతో శ్రేష్టమైన బలి అర్పించాడు. అదే కయ్యేను ఎలా అర్పించాడు? తాళ్ళు తప్పలు పనికిరాంది పాడైపోయింది తీసుకొచ్చి అర్పించాడు. కానీ హేబేలు అర్పణ దేవుడు శ్రేష్టమైందిగా ఎంచాడు. ఎప్పుడైతే తను ఇచ్చిన అర్పణ శ్రేష్టమైందో అందువల్ల ఆ శ్రేష్టమైన అర్పణ అర్పించడం ద్వారా ఏమైందంటే అతడు నీతిమంతుడుగా తీర్చబడెను అని వ్రాయబడింది. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, చాలామంది దేవునికి ఇచ్చేటప్పుడు, దేవుని గుప్పులు ఇచ్చేటప్పుడు కానీ, అలాగే మన నిజంగా ప్రార్థించేటప్పుడు, అలాగే దేవుని మాట వినేటప్పుడు శ్రేష్టమైన ప్రార్థన చేయరు, శ్రేష్టమైన బలి, శ్రేష్టమైన గుప్పులు దేవునికి ఇవ్వరండి. చిరిగిపోయిన నోట్లు, పడని నోట్లు, ఇంకేంటండి దైవజనులకి ఇచ్చేది చాలీ చాలినట్టుగాను ఇలా శ్రేష్టమైనది ఏవో చేయరు. దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉంటుందా? ఉండదు. ఇక్కడ చూసినట్లయితే హేబెలు శ్రేష్టమైనదిగా అర్పించాడు. మనజీని చూసినట్లయితే దేవుడు అతన్ని నీతిమంతుడిగా తీర్చాడు. ఆ సమయానికి అతను చనిపోయినా సరే, అన్నగారు చంపేసినా సరే, యేసుప్రభు రానయ్యున్నప్పుడు ఖచ్చితంగా హేబెలు ఎక్కడ చేరతాడు? నీతిమంతులు ఎక్కడ చేరతారు? పరలోక రాజ్యం చేరుతుందిగా. ఖచ్చితంగా ఆయన పరలోక రాజ్యం చేరుకుంటాడు. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, ఈ ఒక్క మాట చదివేసి ముగించారు. హెబ్రీయులు రాసిన పత్రిక 11 అధ్యాయం 16. హెబ్రీయులు రాసిన పత్రిక 11 అధ్యాయం 16 వచనం.
ఇక్కడ అంటున్నాడు, మన కొరకు దేవుడు సిద్ధపరిచిన పరలోకం శ్రేష్టమైంది. దేవుడు అంట ఇన్ని శ్రేష్టమైన మాటలు. ఫస్ట్ మాట ఏంటి? దేవుని మాట మనం వినాలి. రెండోది ఆయన ఆవరణలో మనం గడపాలి. మూడోది దేవుని ప్రేమించాలి. నాలుగోది జ్ఞానం, ప్రభువారే శ్రేష్టమైన వాళ్ళు. అలాగే ఐదోది ఏంటండి? నీతిమంతంగా జీవించాలి. అది కొంచెమైనా అదే మనకి శ్రేష్టము. ఇంకోటి ఏమన్నాడు? మనం అర్పించే అర్పణలు, దేవునికి ఇచ్చే గుప్పులు మనం ఎలా ఉండాలి? మనం ఇచ్చే గుప్పులు, మనం చేసే భక్తి, మనం చేసే ఏదైనా సరే శ్రేష్టంగా ఉండాలి. ఇలా మనం శ్రేష్టమైన పనులు మనం చేస్తే అప్పుడు దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడు? ఏంటండి నాకు ఎలా చేస్తే? చాలామంది పిల్లలు కూడా పని చెప్పి అనుకో, ఏరా కొట్టుకెళ్ళి రారంటే నాకేంటి మరి అంటారా? అనరా? ఖచ్చితంగా పిల్లలు కూడా అంటారు, నాకేంటి మరి, నాకు రూపాయి కొనుక్కుంటా, 2 రూపాయలు, 10 రూపాయలు. ఇప్పుడు రూపాయి ఎక్కడుందిలే కొనుక్కోవడానికి, ఇప్పుడు 10 రూపాయలు ఇవ్వాల్సింది. ఏదన్నా చేస్తే నాకేంటి అని అంటారు. కానీ దేవుని దగ్గర ఇటువంటి మాటలు, మన శ్రేష్టమైన మాట, దేవుని మాట వినాలి, ఆయన సన్నిధిలో గడపాలి, దేవుని ప్రేమించాలి, జ్ఞానమైన యేసు ప్రభువారిని మరి నిజంగా ఆయనే మనకి జ్ఞానము. అలాగే నీతితో నీతిమంతంగా బ్రతకాలి, విశ్వాసంతో మనం దేవునికి అర్పణలు అర్పించాలి. ఇలా ఇన్ని విధాలుగా మనం 6 విషయాలు మన జాగ్రత్త కలిగి ఉంటేనంట దేవుడు మన కొరకు ఏమి శ్రేష్టమైనది దాచుంచారంటే శ్రేష్టమైన పరలోకాన్ని మనకి సిద్ధపరిచారు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మరి శ్రేష్టమైన పరలోక రాజ్యం సంపాదించుకోవడానికి ఇదిగో దేవునికి మనం ఆత్మీయ జీవితంలో శ్రేష్టమైన జీవితాన్ని మనము జీవించాలి, బ్రతకాలి. మరి ఆయన కోసం మనం జీవించాలి. మరి దేవునికి ఆయుధాలు ఏంటండి? భూమి, ఆకాశము, నీరు, గాలి, అగ్ని దేవునికి ఆయుధాలు అన్నమాట. అలాగే దేవుడు చిన్న దోమల్ని, మిడతల్ని వాడుకోలేదా? ఆ రోజున ఫరో గారిని బాధ పెట్టేటప్పుడు పేర్లు వాడుకున్నాడు, నీటిని వాడుకున్నాడు, అన్ని వడగండ్లు వాడుకున్నాడు, అన్ని విధాలుగా అవన్నీ దేవునికి ఆయుధాలు. కానీ సాతానుగడికి కూడా ఆయుధాలు ఉన్నాయి తెలుసా మీకు? సాతానుగడికి ఆయుధాలు ఏంటో తెలుసా? మనిషికి వచ్చే శ్రమ, బాధ, రోగాలు, కష్టాలు సాతానుగడి ఆయుధం. తర్వాత రెండో ఆయుధం ఏంటో తెలుసా? మనిషి విపరీతంగా ధనాన్ని ఇచ్చి వాడుకుంటాడు వాడు. ఒకటి శ్రమలు, ఒకటి సుఖం, ఈ రెండు దుష్టుడు ఆయుధాలు. శ్రమ వచ్చినప్పుడు నువ్వు బాధపడద్దు, అలానే నీకు ధనం వచ్చినప్పుడు కూడా పడిపోవద్దు. ఈ రెండు మాత్రం సాతానుగడి ఆయుధాలు, ఇవి గుర్తుపెట్టుకోండి. చాలామంది శ్రమలో జారిపోతూ ఉంటారు, కొంతమంది సంతోషంలో దావీదు మహారాజు గారు జారిపోయారు, రాజైన బెల్షస్సరు జారిపోయాడు, నెబుకద్నెజరు జారిపోయారు, చాలామంది కూడా సౌలు రాజు జారిపోయాడు బైబిల్ గ్రంథంలో. చాలామంది కూడా భక్తులు వారికి వచ్చిన ధనాన్ని బట్టి, డబ్బును బట్టి వాళ్ళ జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ సాతానుగాడు వాడుకుంటాడని గుర్తించలే.
సహోదరి సహోదరుడా, దేవుడు మనకి ఎటువంటి ఆశీర్వాదం ఇచ్చాడు? కీర్తన 16 అధ్యాయం మనం చదువుకున్న ఆలోచనలో, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. దేవుడు మనకి ఏమి ఇచ్చాడండి? శ్రేష్టమైన స్వాస్థ్యం మనకి ఇచ్చాడు. కనుక ఈ శ్రేష్టమైన స్వాస్థ్యములో మనం దుష్టుడికి అవకాశం ఇవ్వకోకుండా కష్టాల్లో మనం బలంగా ఉండాలి. అలాగే సంతోషంలో కూడా ఏమాత్రం కూడా సంతోషాన్ని చూసి భక్తిని దేవుడిని విడిచిపెట్టకూడదు. లాస్ ఏంజల్స్ వాళ్ళు వాళ్ళకున్న సంతోషాన్ని చూసి ఎవరిని విడిచిపెట్టారు? దేవుడిని విడిచిపెట్టారు. మన కళ్ళకు కనబడుతుంది. అలాగే నిజంగా మనకి శ్రేష్టమైన ఆశీర్వాదంలో మనం దేవుని మాట వింటూ, దేవుని లోబడుతూ, ఆయన చిత్తానుసారంగా మరి ఆయన మాట ప్రకారం మనం జీవించినప్పుడు మన కుటుంబాల్లో సమృద్ధి, దీవెన, ఆశీర్వాదాలు, సంతోషాలు, ఆనందాలు సమృద్ధిగా దేవాది దేవుడు మనకు కలిగజేస్తాడని ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.
దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి అందరం మోకరిద్దాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల యేసయ్యా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడు పరిశుద్ధుని ప్రభా, నిత్యం వేవేల కోట్ల దేవతల పరివారముతో కొనియాడబడుచున్న యేసయ్యా, నీకే వందనాలయా. ఇదిగో నీ కుమార్ చెప్పిన చక్కని వర్తమానం దీవించి ఆస్వాదించి వాక్యానుసారంగా నీ బిడ్డలు మీరే గనపరిచి బలపరి సహాయం తెచ్చమని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందాం.